ఆపరేషన్ సింధూర్ సమయంలో దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుని గర్వపడేలా చేశాయని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మన్ కీ బాత్ నూట ఇరవై రెండవ కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. పెహల్గాం ఉగ్రదాడి అనంతరం భారత్ నిర్వహించిన ఆపరేషన్ సింధూర్ తర్వాత తొలిసారి మోదీ మన్ కీ బాత్లో ప్రసంగించారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా చేసే పోరాటంలో ఆపరేషన్ సింధూర్ కొత్త ఉత్సాహాన్ని నింపిందన్నారు మోదీ. భద్రతా దళాలు ప్రదర్శించిన ధైర్య సాహసాలు ప్రతి భారతీయుని గర్వపడేలా చేశాయన్నారు. దేశ ప్రజలను ఇది ఎంతగానో ప్రభావితం చేసిందని గుర్తు చేశారు. అనేక కుటుంబాలు దీన్ని తమ జీవితాల్లో భాగం చేసుకున్నాయన్నారు. ఆపరేషన్ సమయంలో జన్మించిన చిన్నారులకు పలువురు సింధూర్ అని నామకరణం చేశారని ప్రధాని పేర్కొన్నారు. ఉగ్రవాదానికి వ్యతిరేకంగా దేశమంతా ఏకమైందన్నారు. నేడు ప్రతి భారతీయుడు ఉగ్రవాదాన్ని అంతం చేయాలనే సంకల్పంతో ఉన్నారని మోదీ అన్నారు. ఆపరేషన్ సింధూర్ కేవలం సైనిక చర్య మాత్రమే కాదు, మన ధైర్యం, దేశభక్తితో నిండిన నవభారతానికి నిదర్శనమన్నారు. అనేక నగరాలు, గ్రామాలు, పట్టణాల్లో తిరంగా యాత్రలు నిర్వహించారని, పౌర రక్షణ వాలంటీర్లుగా మారేందుకు నగరాల నుంచి యువత ముందుకు వచ్చారని గుర్తు చేశారు. మరోవైపు మావోయిస్టుల హింసాత్మక చర్యలు క్రమంగా తగ్గుతున్నాయని మోదీ తెలిపారు. దంతేవాడ ఆపరేషన్లో జవాన్లు చూపిన సాహసాన్ని ఆయన కొనియాడారు. నక్సలిజానికి వ్యతిరేకంగా పోరాటం కొనసాగుతోందన్నారు. నక్సలిజం నిర్మూలనలో గర్వించే విజయం సాధించామన్నారు. తెలంగాణలోని సంగారెడ్డి మహిళల గురించి ప్రధాని మోదీ మన్ కీ బాత్లో ప్రస్తావించారు. వ్యవసాయంలో డ్రోన్ల వినియోగాన్ని ఆయన ప్రశంసించారు.